హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. కవితకు షాక్ ఇచ్చిన కోర్టు సంచలన తీర్పు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మనీ లాండరింగ్ ఆరోపణలపై అరెస్ట్ అయిన కల్వకుంట్ల కవితకు కోర్టు పెద్ద షాక్ ఇచ్చింది. 3 రోజుల క్రితం ఢిల్లీ నుండి ఈడీ ఆదాయ పన్ను శాఖ ఉన్నతాధికారుల బృందాలు హైదరాబాద్లో కవిత ఇంట్లో సోదాలు చేసిన విషయం తెలిసిందే. కొన్ని గంటల పాటు సోదాలు చేసిన ఉన్నతాధికారుల బృందాలు చివరకు కవిత అదుపులోకి తీసుకున్నట్లు ప్రకటించాయి. మనీ లాండరింగ్లో కవిత పాత్రపై ఆరోపణలున్నాయి కాబట్టి అరెస్టు చేస్తున్నట్లు చెప్పాయి. అన్ని ఆధారాలతోనే తాము హైదరాబాద్లోని ఆమె ఇంట్లో సోదాలు చేసినట్లు, అరెస్టు చేసినట్లు ఈడీ ప్రకటించింది. హైదరాబాద్లో అరెస్టు చేసిన కవితను ఢిల్లీకి తీసుకెళ్లింది. ఢిల్లీకి తీసుకెళ్లిన కవితను ఈడీ రౌస్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టింది. ఈ నేపథ్యంలోనే కవితకు కోర్టు వారం రోజుల కస్టడీ విధించింది. కస్టడీ సందర్భంగా కోర్టు పలు కీలకమైన వ్యాఖ్యలను చేసింది. కవిత అరెస్టు చట్టబద్ధమే అని తేల్చి చెప్పింది. కవితను అరెస్టు చేయొద్దని సుప్రీంకోర్టు ఎప్పుడూ చెప్పలేదని తెలియజేసింది. సెక్షన్ 19 ప్రకారం కవిత అరెస్టు జరిగిందా లేదా అన్నది మాత్రమే తాము చూసినట్లు కోర్టు చెప్పింది. కవిత అరెస్టులో ఎక్కడా చట్ట ఉల్లంఘన జరగలేదని కోర్టు అభిప్రాయపడింది. కవిత నేరానికి పాల్పడ్డారని అనేందుకు అన్ని ఆధారాలున్నాయని కూడా కోర్టు అభిప్రాయపడింది. నేరాల్లో కవిత కీలక పాత్ర పోషించారనేందుకు ఈడీ దగ్గర చాలా ఆధారాలున్నట్లు కోర్టు ప్రకటించింది. కాకపోతే ఆమె విచారణను సీసీటీవీ కవరేజీలోనే చేయాలని, సదరు ఫుటేజ్ భద్రపరచాలని ఆదేశించింది. మహిళలను విచారించేటప్పుడు తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని గట్టిగా చెప్పింది. ఆమెను కలుసుకోవడానికి రోజు అర్ధగంట పాటు లాయర్ సోదరుడు కేటీఆర్ తదితరులకు అనుమతిచ్చింది. దేన్నైతే తప్పించుకోవాలని కవిత ఇంతకాలం ప్రయత్నించినారో చివరకు దానికే తలొంచక తప్పలేదు. అరెస్టును తప్పించుకుందామని కవిత ఎంత ప్రయత్నించినా సాధ్యం కాలేదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో చాలా మందిని అరెస్టు చేయగలిగిన ఈడీ కవితను మాత్రం ఇంతకాలం టచ్ చేయలేకపోయింది. కేసీఆర్ అధికారంలో ఉన్న కారణంగానే కవిత అరెస్టు జరగలేదని అనుకుంటున్నారు. ఎప్పుడైతే బీఆర్ఎస్ ఓడిపోయిందో అప్పటి నుంచే కవిత కష్టాలు మొదలయ్యాయి. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.